మెడికల్ కాలేజీల విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ నడుస్తోంది. నాలుగు మెడికల్ కాలేజీలు అప్పట్లో నిర్మాణాలు స్టార్ట్ అయిపోయినాయి అంటది వైసీపీ. లేదు ఒక్క కాలేజీ కూడా ప్రారంభం కాలేదు అంటది. లేదు మేము సీట్లు ఇచ్చేసాం, క్లాసులు కూడా ప్రారంభించామని చెప్తుంది వైసీపీ. ఏ మొన్న అమరావతి మునిగిపోయింది, నీళ్ళు వచ్చేసినాయి అని చెప్పినప్పుడు ఆయన సాకే శైలజానాథ్ లాంటి వాళ్ళు వెళ్ళి అక్కడ వీడియో చేశారుగా, చూపించారుగా ఇదిగో అని. ఇప్పుడు మరి ఈ నాలుగు కాలేజీలు చూపించేయచ్చు కదా వెళ్ళి, పైగా కడపలోనూ అక్కడక్కడే ఉన్నాయి కదా. ఇదిగో ఈ కాలేజీలు ఇంకో క్లాసులు చదువుతున్నాయి, ఈ కాలేజీలు చదువుతున్న విద్యార్థులు వీళ్ళు, ఇదిగో ఇక్కడ టీచింగ్ సెక్షన్ జరుగుతోంది, ఇక్కడ ఉన్నారు విద్యార్థులు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, ఇదిగో కాలేజీ పూర్తయింది అనేది మంత్రులందరూ అక్కడికి అక్కడికి వెళ్ళి చేసేయచ్చు కదా. ఓకే, వీళ్ళ ఫోటోలు వీడియోలు చూపించారు, అది పక్కన పెట్టేద్దాం. అప్పుడు అది బాగా ప్రచారం చేసుకుంటే తెలుగుదేశం పార్టీ చేసిన ప్రచారం అవాస్తవం అని తెలుస్తుంది కదా. ఏ అక్కడ ఆ జిల్లాల్లో జిల్లా అధ్యక్షులు లేరా, ఆ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు లేరా, వైఎస్ఆర్సీపీకి అక్కడ నాయకులు లేరా, ఎవరు లేరు? ఆ మెడికల్ కాలేజీ ఉన్న ప్రాంతంలో ఆ నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కానీ వైసీపీ నాయకులే లేరా, కార్యకర్తలు లేరా? ఏ కార్యకర్తలైనా చేయొచ్చు కదా. ఇంతకుముందు మరి రెండు వేల పంతొమ్మిదిలో అంతమంది ఏమైపోయారు? అంతమంది కార్యకర్తలు జగనన్న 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 కోసం రక్తం కోసేసుకున్న కార్యకర్తలు అందరూ ఏమైపోయారు? అప్పట్లో ఏకంగా పరిటాల శ్రీరామ్ దగ్గరికి వెళ్ళే అక్కడికి వెళ్ళి సవాలు విసిరారు కదా కొంతమంది కార్యకర్తలు. మీరు రాలేని అనుకున్నారు, నేను వచ్చాను చూడండి అన్నారు కదా, చాలా సిన్సియర్ కార్యకర్తలు. వాళ్ళందరూ ఏమైపోయారు ఇప్పుడు? కాలేజీలు నిజంగా అక్కడ లేవు అని చెప్తుంది తెలుగుదేశం పార్టీ, ఉన్నాయని చెప్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు, అసలు నిర్మించలేదని చెప్తున్నారు. స్థలాలు ఇచ్చేస్తే సరిపోదు, మెడికల్ కాలేజీలు కాదని చెప్తున్నారు. ఆ నాలుగు కాలేజీలని చూపించగలిగితే, లేదంటే మీడియాని తీసుకెళ్ళి చూపించగలిగితే, తెలంగాణలో ఇంతకు ముందు ఇళ్ల నిర్మాణ విషయంలో బీఆర్ఎస్కి కాంగ్రెస్కి గొడవ జరిగితే భట్టి విక్రమార్క మేము వస్తామంటే స్వయంగా వెళ్ళారు. అప్పుడు వీళ్ళందరూ వెళ్ళి చూశారు, అక్కడ ఎన్ని ఇళ్ళు ఉన్నాయి లెక్క వేసుకున్నారు, వీళ్ళు చెప్పిన లెక్క అంతా, కట్టిన ఇల్లు లెక్క ఎంత అనేది. ప్రతిపక్ష పార్టీ కూడా నిర్మాణాత్మక పాత్ర పోషించింది అనడానికి నిదర్శనం అదే. వాళ్ళు చూపించాలి, ఎప్పుడు ఛాలెంజ్లు విసురుకొని ఇలా మాటలకి పరిమితం అవ్వకూడదు. ప్రతిపక్షం కూడా చేతల ప్రతిపక్షం ఇదని చెప్పి చెప్పుకోవాలి అంటే వెళ్ళాలి ప్రజల్లోకి, అంతే తప్ప ప్రెస్ మీట్లు పెట్టినంత మాత్రాన్ని సరిపోదు. ఇది నేను అంటున్న మాట కాదు, సోషల్ మీడియాలో చాలామంది ప్రశ్నిస్తున్నారు, ఆ నాలుగు కాలేజీలు చూపించి వీళ్ళ నోర్లు మూయించండి అని. లేదు అంటే ఎవరి నోరు మూసుకోవాలో ఒకవేళ అక్కడ కాలేజీలు లేకపోతే ఆలోచించుకోవాలి.